సెప్టెంబర్ నెల ఏడవ తేదీన శక్తివంతమైన చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఇది సాధారణమైన గ్రహణం కాదు కొన్ని వందల సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే సంభవించే అత్యంత అరుదైన శక్తివంతమైన గ్రహణం ఇది అయితే ఈ గ్రహణం కారణంగా ఏర్పడే శుభ ఫలితాలు అదృష్ట యోగాలు కొన్ని రాసుల వారి జీవితాలను పూర్తిగా మార్చేస్తాయి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి అఖండ రాజయోగం ఏర్పడబోతుంది ఈ యోగం వల్ల ముఖ్యంగా ఒక నాలుగు రాసుల వారికి ఊహించని అదృష్టం పట్టబోతుంది వారికి ఏది పట్టినా బంగారమే అవుతుంది వారి ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది కోట్లాను కోట్ల ధనరాశులు వారి సొంతం కాబోతూ ఉన్నాయి ఆ అదృష్ట రాసులు ఏవి వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో వివరంగా తెలుసుకుందాము సెప్టెంబర్ నెల ఏడవ తేదీన ఏర్పడుతున్న చంద్రగ్రహణం ఈ సంవత్సరంలో రెండవ మరియు చివరి చంద్రగ్రహణం గతంలో ఏర్పడిన ఒక సూర్యగ్రహణం ఒక చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించినందున వాటి ప్రభావం మనపై లేదు కానీ ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది ఇది అతి భయంకరమైన గ్రహణమని దీని తర్వాత ప్రపంచంలో అనేక వింతలు ప్రభుత్వాల మార్పులు మరియు కొత్త మార్పులు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు ఈ చంద్రగ్రహణం పన్నెండు రాసులపై తీవ్ర ప్రభావం చూపుతుంది కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు మరికొందరికి అశుభ ఫలితాలు ఇంకొందరికి మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడటం ఒక మామూలు విషయం కాదు దీని ప్రభావం వల్ల నాలుగు రాసుల వారికి ఊహించని అదృష్టం పట్టబోతుంది సాధారణంగా చంద్రగ్రహణం ఏర్పడిన పదిహేను రోజులకు సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఏ గ్రహణం ఏర్పడినా దాని ప్రభావం నలభై రోజుల వరకు ఉంటుంది ఈ నలభై రోజులు నాలుగు రాసుల వారికి ఎందులోనూ తిరగనేదే ఉండదు ఏ పని తలపెట్టినా అందులో విజయాలను చూస్తారు మరి ఇంతకీ ఆ నాలుగు రాసుల వారు ఎవరు వారికి ఈ గ్రహణం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ నాలుగు రాసుల వారు ఈ గ్రహణం రోజు మరియు గ్రహణం తర్వాత రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫ్రెండ్స్ ముందుగా మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే సూర్యుడు భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు భూమి సూర్యుని కాంతిని చంద్రునిపై పడకుండా అడ్డుకుంటుంది అప్పుడు చంద్రుడు కనిపించడు దీనినే చంద్రగ్రహణం అంటారు చంద్రగ్రహణం ఎప్పుడూ పౌర్ణమి రోజున సంభవిస్తుంది ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ చంద్రగ్రహణం మొత్తం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది అందుకే దీనిని అతిపెద్ద చంద్రగ్రహణం అన్నారు చంద్రగ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమే సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఆరు నిమిషాలకు చంద్రగ్రహణం ముగియటంతో సూతకాలం కూడా ముగుస్తుంది ఈ సమయంలో మంత్రాలు జపించటం దాన చేయటం వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది ఇక అసలు విషయానికి వద్దాము చంద్రగ్రహణం వల్ల అఖండ రాజయోగం పొందబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి మేషరాశి వారికి సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం ఒక వరం లాంటిది వారి జీవితంలో ఎప్పటి వరకు పడిన కష్టాలు అనుభవించిన నష్టాలు ఎదుర్కొన్న అవమానాలు అన్నీ కూడా ఈ ఒక్క గ్రహణంతో తొలగిపోతాయి వీరి దశ తిరిగిపోతుంది ముఖ్యంగా ఆర్థిక వీరికి తిరిగిలేని రాజయోగం పట్టబోతుంది నుంచో తెలియని ధనం వచ్చి వీరి ఖజానాను నింపేస్తుంది మీకు చాలా కాలంగా అమ్ముడు పోని భూములు లేదా ఆస్తులు ఉంటే ఇప్పుడు చాలా సులభంగా ఊహించని ధరకు అమ్ముడవుతూ ఉంటాయి కోర్టు కేసులలో చెక్కుకున్న ఆస్తి తగాదాలు మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి వ్యాపారాలలో ఉన్నవారికి పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం మీరు ఏ వ్యాపారంలో చేపెట్టినా అది కనక వర్షం కురిపిస్తుంది ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్లు జీతాల పెంపుదల వంటి శుభవార్తలు వింటారు పై అధికారుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది మీ పనికి మంచి గుర్తింపు లభించి సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగం లభిస్తుంది ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో పూర్తి ప్రశాంత వాతావరణం నెలకొంటుంది భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది ఇక ఈ జాబితాలో రెండవ అదృష్ట రాశి వృషభ రాశి వృషభ రాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అఖండమైన ఐశ్వర్యము కీర్తి ప్రతిష్టలు లభించబోతూ ఉన్నాయి వీరి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది ముఖ్యంగా ఆర్థికంగా వీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు లాటరీలు షేర్ మార్కెట్ వంటి వాటిల్లో పెట్టుబడులు పెడితే భారీ లాభాలు వస్తాయి వీరికి కోట్ల ఖజానా దొరికినంత ఆనందం కలుగుతుంది అప్పుల బాధతో సతమతమవుతున్న వారికి ఆ అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా స్వేచ్ఛ లభిస్తుంది కొత్త ఇల్లు కొనాలన్నా కొత్త కారు కొనుక్కోవాలన్నా లేదా ఏదైనా విలువైన వస్తువు కొనాలన్నా ఈ సమయంలో వారికి గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తాయి వ్యాపార రంగంలో ఉన్నవారికి వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతుంది కొత్త భాగస్వామ్యాలు కుదురుతాయి దానివల్ల వ్యాపారం మరింత విస్తరిస్తుంది ఉద్యోగస్తులకు వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా బదిలీ లభిస్తుంది వారి ప్రతిభకు కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థానానికి చేరుకుంటారు విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి ఆటంకాలన్నీ తొలగిపోతాయి మార్గం సుగమం అవుతుంది కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి ఈ చంద్రగ్రహణం వల్ల అదృష్టం పట్టబోతున్న మూడవ రాశి కన్యారాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం ఒక అద్భుతమైన యోగాన్ని తీసుకురాబోతుంది వీరి జీవితంలో ఉన్న చీకట్లు తొలగిపోయి వెలుగులు ప్రసరించబోతూ ఉన్నాయి అదృష్టం వీరి తలుపు తట్టబోతుంది ఆర్థికంగా వీరు ఊహించని విజయాలను సాధిస్తారు వీరికి రావలసిన పాత బాకీలు డబ్బులు అన్నీ అనుకోకుండా చేతికి వస్తాయి భూమికి సంబంధించిన వ్యవహారాల్లో లాభాలు పొందుతారు సొంతంగా ఇల్లు కట్టుకోవాలనే మీ కళ ఈ సమయంలో నెరవేరుతుంది వ్యాపారాలు చేస్తున్న వారు తమ వ్యాపారంలో కొత్త శిఖరాలను అందుకుంటారు నూతనమైన ఆలోచనలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసి అపారమైన లాభాలను గడిస్తారు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి వారి పనితీరుకు ప్రశంసలు లభించి పై అధికారులు వారిని ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటారు ఇది వారికి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు తీసుకువస్తుంది నిరుద్యోగ యువతకు మంచి కంపెనీల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత దృఢపడుతుంది పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు వారు విద్యా ఉద్యోగ రంగాలలో ఉన్నత విజయాలు సాధిస్తారు సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది మీరు మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు ఇక చివరిగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కోట్ల ఖజానా అందుకోబోతున్న నాలుగవ రాశి ధనుసు రాశి ధనుసు రాశి వారికి ఈ చంద్రగ్రహణం అఖండ రాజయోగాన్ని ప్రసాదిస్తుంది వీరి జీవితంలో అదృష్టం ఉప్పెనలా పొంగి రాబోతుంది వీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుంది ఆర్థికంగా వీరికి తిరిగిలేని కాలం రాబోతుంది వీరు ఊహించిన మార్గాల నుంచి ధనాన్ని పొందుతారు వారసత్వంగా రావలసిన ఆస్తులు కానీ డబ్బు కానీ ఈ సమయంలో చేతికి అందుతాయి విదేశీ ప్రయాణాల ద్వారా లేదా విదేశీ సంబంధాల ద్వారా అపారమైన ధనలాభం ఉంటుంది వ్యాపారస్తులకు వారి వ్యాపారం దేశ విదేశాలలో విస్తరించే అవకాశం ఉంది కొత్త ఒప్పందాలు కుదుర్చుకొని లాభాల బాట పడతారు ఉద్యోగస్తులకు వారు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవ్వటమే కాకుండా ఉన్నత పదవులు కూడా లభిస్తాయి వారి పనికి అంతర్జాతీయంగా కూడా గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం వారు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారు కుటుంబంలో సంతోషం వెల్లువిరుస్తుంది ఇంట్లో శుభకార్యాలు వేడుకలు జరుగుతాయి ఆధ్యాత్మికంగా కూడా మీరు చాలా ఉన్నతిని సాధిస్తారు తీర్థి విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీన రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం మేష వృషభ కన్యా మరియు ధనస్సు రాశుల వారికి ఒక అద్భుతమైన మరుపురాని యోగాన్ని తీసుకువస్తుంది వీరి జీవితంలో కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు ఐశ్వర్యము వెల్లువిరుస్తాయి వీరి వీరికి కోట్ల ఖజానా దొరికినంత అదృష్టం పట్టబోతుంది అయితే ఈ రాశుల వారు గ్రహణం పట్టే ముందు గ్రహణం వీడిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదిన తప్పకుండా కొన్ని పనులు చేయాలి గ్రహణం ముగిసిన తర్వాత కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల గ్రహణ దోషం తొలగిపోతుంది పౌర్ణమితో కలిసి వస్తున్న ఈ చంద్రగ్రహణం రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి పూర్వం మన మహర్షులు గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మానవాళి మేలు కోసం గ్రహణ నియమాలను ఏర్పరిచారు వారు సూచించిన విధంగానే పూర్వం నుండి మన పెద్దలు నియమాలను పాటిస్తూ వస్తూ ఉన్నారు చంద్రగ్రహణ సమయంలో వెలువడే విష వాయువుల వలన ఆహార పదార్థాలు విషంగా మారుతాయని గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవటం కానీ పొట్టలో ఉండటం కానీ మంచిది కాదని మన మహర్షులు మానవాళికి తెలియజేశారు అందుకే ఈ చంద్రగ్రహణం మొదలవ్వడానికి ఆరు గంటల ముందు ఆరు గంటల తర్వాత భోజనం చేయకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు ముఖ్యంగా చేయాల్సింది ఏమిటి అంటే గ్రహణ సమయానికల్లా పుట్టలో ఆహారం లేకుండా చూసుకోవాలి ఈ నియమాలన్నీ కాదని ఎవరైనా ఆహారం తింటే వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశ వ్యాధులు వస్తాయి అంతేకాదు గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికి పోతారని ఆ మహర్షులే మానవాళికి తెలియజేశారు కనుక గ్రహణ సమయంలో ఎవ్వరూ ఆహారం తినవద్దు అలాగే గ్రహణ సమయంలో మిగిలిన ఆహార పదార్థాలపై మరియు పచ్చళ్ళు కూరగాయలపై దర్బలు కానీ తులసి ఆకులు కానీ ఉంచాలి అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంటిపై దర్బలను వేసుకోవటం వలన గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం మన ఇంటిపై తగ్గుతుంది ఎందుకంటే దర్భకు వికరణ శక్తిని నిశక్తిగా చేసే గుణం ఉంది ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం దర్బలను ఆయా వస్తువులపై ఉంచటం వలన గ్రహణ సమయంలో వెలువడే కిరణాలను తిప్పికొడుతుంది ఇది వైజ్ఞానికులు పరిశోధించి తేల్చిన విషయం చంద్రగ్రహణ సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు సంభవిస్తాయి కొన్ని విషవాయువులు జనిస్తాయి ఆ విషవాయువులు భూమిపై ఉండే సమస్త మానవాళిపై ప్రభావాన్ని చూపిస్తాయి ఈ భూమిపై ఉన్న మానవులపైన జంతువులపైన విచిత్ర పరిణామాన్ని ప్రసరింప చేస్తాయి దానివలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి అందుకే ఈ రోజు వండిన ఆహార పదార్థాలు విషంగా మారుతాయి గ్రహణ సమయంలో మీ పొట్టలో ఆహారం ఉంటే అది కూడా విషంగా మారుతుంది అందుకే ఆ మహర్షులు గ్రహణ సమయంలో ఏమీ తినకుండా కడుపును ఖాళీగా ఉంచుకొని దైవనామ స్మరణ చేయాలని సూచించారు ఈ గ్రహణం అర్ధరాత్రి ఏర్పడుతున్నప్పటికీ కూడా మెలకువుగా ఉండి దైవనామ స్మరణ చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి ఈ సమయంలో చేసే జపాలు పారాయణలు మంచి శక్తిని పుంజుకుంటాయి ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే చంద్రగ్రహణ సమయంలో జంతువులలో వృక్షాలలో పక్షులలో ఎదుగుదలలో మార్పులు వస్తాయి గ్రహణ సమయంలో వాటి ఎదుగుదలలో ఫ్లక్చువేషన్స్ వస్తాయి క్రమ పద్ధతిలో కాకుండా ఎక్కువగా కానీ తక్కువగా కానీ మామూలు కంటే భిన్నంగా ఉంటుంది ఇలాంటి ఎదుగుదలకు సంబంధించిన తేడా ఉండటం వలన గర్భవతులు గ్రహణ సమయంలో కదలకుండా పడుకుని ఉండాలని పెద్దలు చెప్పారు కాదని గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరిగితే గర్భంలోని శిశువు పెరుగుదలలో తేడాలు వస్తాయి గ్రహణం మొరి వస్తుంది అంటే పెదిమ సరిగ్గా లేకపోవటము చెవి సరిగ్గా లేకపోవటము చెవులు లేకుండా పుట్టటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎయిర్ కేసులలో మాడు కూడా కలవకుండా విడివిడిగా ఉండి పిల్లలు పుడతారు గహన సమయంలో గర్భవతిగా ఉన్న స్త్రీ తగు జాగ్రత్తలు పాటించని సమయంలో ఇలా జరుగుతుంది రిస్క్ తీసుకోవటం ఎందుకులే అని కొంతమంది నమ్మినా నమ్మకపోయినా ఈ నియమాలు పాటిస్తారు గర్భిణీలు మాత్రం ఖచ్చితంగా నియమాలు పాటించాల్సిందే చంద్రుడు నీటిపై ఆధిపత్యం కలిగి ఉంటాడు అందుకే చంద్రగ్రహణ సమయంలో సముద్రంలో ఆటుపోట్లు ఏర్పడతాయి ఆ క్రమంలోనే మన శరీరంలోని నీటి ప్రవాహంలో కూడా ఆటుపోట్లు వస్తాయి మామూలు మనుషులు గమనించలేరు కానీ గర్భవతులకు ఆ తేడా తెలుస్తుంది ఎందుకంటే లోపల ఉమ్మనీటిలో పిండం అనేది ఉంటుంది ఆ ఉమ్మ నీటిలో ఏదైనా తేడా వస్తే శిశువుకి ఇబ్బంది కదా ఈ విషయాలన్నీ తెలిసిన మన మహర్షులు గ్రహణ సమయంలో గర్భవతులను కదలకుండా ఉండమని చెప్పారు ఎందుకంటే గర్భంలో ఉన్న పిండం మీద ఈ గ్రహణ ప్రభావం పడుతుంది కాబట్టి గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరగకుండా ఇంట్లోనే ఒక చోట కూర్చొని లేదా పడుకొని ఉండాలి ఇక మామూలు వారు గ్రహణం ఏ సమయానికి స్టార్ట్ అవుతుందో ఆ సమయానికి పట్టు స్నానం చేసి ధ్యానానికి కూర్చుంటే మంచిది ఈ గ్రహణ సమయంలో గర్భిణీలు బయటకు రాకూడదు అలాగే కూరగాయలు కొయ్యకూడదు పూర్వపు రోజుల్లో అయితే పొయ్యిలో పుల్లలు కూడా పెట్టేవారు కూడా కాదు బట్టలను కూడా పిండేవారు కాదు అలాగే ఈ గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినకూడదు గ్రహణ సమయంలో దాంపత్యం నిషిద్ధం ఈ సమయంలో భార్యాభర్తలు కలిస్తే పురుగులాంటి సంతానం కలుగుతుందని పెద్దల మాట కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తల కలయక నిషిద్ధం అదేవిధంగా రాత్రి సమయంలో ఏర్పడుతున్న ఈ చంద్రగ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేయకుండా ఉండటం కూడా మంచిది కాదు ఈ గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయవద్దు గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం మిగిలిపోయిన ఆహార పదార్థాలన్నీ అంటే గ్రహణానికి ముందు వండి మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఉంటాయి కదా ఆ ఆహార పదార్థాలన్నీ కూడా తినవద్దు అలాగే ఈ చంద్రగ్రహణ సమయంలో గోర్లు కత్తిరించటము జుట్టు కత్తిరించుకోవటం వంటి పనులు చేస్తే మహా పాపం తగులుతుంది గ్రహణ సమయంలో ఇంట్లో పూజగదిలో తప్పనిసరిగా దర్భలను వేయాలి గ్రహణం తరువాత అంటే మరునాడు ఉదయం ఆ దర్బలను తీసి పడేసి పూజగదిలో పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేసుకోవాలి గ్రహణం తర్వాత రోజు మీ వాహనాలను కడిగి నిమ్మకాయలను కట్టుకోవటం వలన అపమృత్యు దోషాలు పోతాయి అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంట్లోని వండని ఆహార దినుసులపై పచ్చళ్ళపై కూరగాయలపై మరియు ఇంటిపై దర్బలను లేదా తులసి ఆకులను తప్పనిసరిగా ఉంచుకోవాలి ఇవే చంద్రగ్రహణం రోజు పాటించవలసిన నియమాలు